బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవుని నామానికి స్తోత్రాలు కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు వారి నామున మీ అందరికి కూడా మరి శుభవందనాలు తెలియజేస్తా ఉన్నాం. మరి బేతెస్థ ఉదయకాల ప్రార్థన ఊటలకు మిమ్మల్ందరికీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. మా కార్యక్రమాలు ప్రతిదినం మీరు చూసి దీవించబడ్డారని నమ్ముతూ, బలపడ్డారని కూడా నమ్ముతూ, మరి అనేకమైన దీవెనలు ఆశీర్వాదాలు మీరు పొందాలని నిత్యము మరి దేవుని సన్నిధిలో మరి ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరి ఈ ఉదయకాలం కూడా మరొక అంశాన్ని మనం ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త పదహారు అధ్యాయం ఇరవై ఐదు వచనం చదువుకుందాం. అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలం మందు నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితి, అలాగనే లాజరు కూడా కష్టము అనుభవించెనని జ్ఞాపకం చేసుకునము. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుచున్నావు. దేవుడి మాట దీవించి ఆశీర్వదించునుగాక. లోకంలో మనము ఏదైనా కానీ కష్టపడకుండా మరి దేన్ని కూడా పొందలేము. ఉదాహరణకు కూలికి పోతేనే మన కూలి వస్తూ ఉన్నది, ఉద్యోగానికి వెళితేనే మరి జీతము వస్తూ ఉన్నది, పని చేస్తేనే మరి కూలి వస్తూ ఉంటుంది. ప్రతిదానికి కూడా ఏదైనా ఉచితంగా మనకు రానేరు. అయితే బైబిల్లో యిర్మీయా గ్రంథంలో ఏం రాయబడిందంటే, కౌజు పిట్టను గురించి మరి దేవుడు ఒక ఉదాహరణ యిర్మీయా ప్రవక్త ద్వారా పలికించారు. కౌజు పిట్ట మాత్రం కష్టపడకుండా, నొప్పి లేకుండా మరి పిల్లల్ని కనాలని చెప్పి అనుకొని పెట్టని గుడ్ల మీద పొదగాలని చెప్పి ఆశిస్తూ ఉంటుందంట. అందుకని పెట్టని గుడ్డుల కొరకు ఎక్కువ శాతం అది కష్టపడి ఎక్కడైతే మరి తాను గుడ్లు కనపడతాయో వాటి మీద పొదుగు లేపాలనేది దాని యొక్క ఆలోచన. ఈ మాటను ప్రభువారు ఎందుకు చెప్పాడు అని అంటే, ఈ పెట్టని గుడ్ల మీద పొదగడము అని అంటే కష్టపడకుండా సంపాదించుకోవాలని కొంతమంది ఆలోచన చేస్తూ ఉంటారు. దాంట్లో మరి వడ్డీ వ్యాపారస్తులైనా, మరి దాంట్లో మరి ఏదో ఏదో కార్యాలు ఉచితంగా మధ్యవర్తులుగా ఉండి వ్యాపారాలు చేసుకునే వాళ్ళైనా, ఇలాగ అనేకులు కష్టపడకుండా మరి సంపాదించుకోవాలని ప్రయాసపడతారు. కానీ అది ఎన్ని రోజులు కూడా మనుషులకు లాభాన్ని చేకూర్చదనే సత్యాన్ని మీరు గ్రహించారు.
ఈ లూకా సువార్త పదహారు అధ్యాయం ఇరవై ఐదు వచనంలో ఇక్కడ బీదలాజర్ను మనం చూడొచ్చు. ఇతడు మరి దేవుని కొరకు ఎంతో కష్టపడినట్టు మనం చూస్తూ ఉన్నాం. ఇతడు దేవుని నమ్ముకున్నాడు, కానీ ఇతనికి రోగం ఉన్నది, కానీ దాన్ని అలాగే భరిస్తూ ఉన్నాడు. ఎప్పుడు కూడా దేవుణ్ణి దూషించినట్లు కానీ దేవుణ్ణి తిట్టుకున్నట్లు కానీ లేదండి. అనేక సంవత్సరాలు లేక అనేక దినాల ఆకలితో మరి ఉంటున్నా ఎప్పుడు కూడా దేవుని మీద సనగలేదు, కొనగలేదండి. అయితే ఇతనికి ఇల్లు లేదు, ఇతనికి తనవారి ఎవరు కూడా లేనట్టు కదా. కానీ ఎప్పుడు కూడా దేవుణ్ణి, దేవుని సన్నిధిని లేక దేవుణ్ణి దూషించినట్లు కానీ దేవుణ్ణి విడిచిపెట్టినట్లు కానీ ఇక్కడ రాయబడలేదండి. అందుకని ఇతడు చనిపోయిన తర్వాత మరి దేవదూతల చేత కొనిపోబడెను అనే మాట రాయబడి ఉంది. కొనిపోయబడి అబ్రహాము రొమ్మున ఆనుకునేను అనే మాట రాయబడి. ఇట్టి పరిస్థితుల్లో మరి ధనవంతుడు పాతాళంలో ఉండి మరి అబ్రహాముకు మొరపెట్టుకున్నాడు. తండ్రివైన అబ్రహామ, లాజర్ని పంపించమని చెప్పి అడిగాడు. అయితే అబ్రహాము భక్తుడు చెప్పాడు, నా కుమారుడా, నీవు భూమి మీద అనేకమైన మరి సుఖమును అనుభవించితివి, అక్కడ వేతన పొందుతున్నావు. అయితే లాజరు భూమి మీద కష్టపడెను, ఇక్కడ నెమ్మది పొందుతున్నాడు అని చెప్పి చెప్తా ఉన్నాడు. అంటే దేవునిలో కానీ ఉండాలనుకునే ప్రతి వాళ్ళు కూడా కష్టపడితేనే ప్రతిదానికి కూడా మరి ఫలితం ఉంటుందనే సత్యాన్ని మరి గ్రహించాలి. ఒకానొక సందర్భాన మరి సాధు సుందర్ సింగ్ గారు అరణ్యములో ప్రార్థన చేస్తూ ఉండగా యేసు ప్రభు వారు మరి అతనికి దర్శనమిచ్చి మరి సాధు సుందర్ సింగ్ గారు ఒక విషయం అడిగాడు. లాజరు గారు చనిపోయిన తర్వాత మరి సమాధిలో పెట్టబడ్డాడు. మరి దానికి రాయి పొర్లించబడింది. మరి దాన్ని మీరు మీరు తొలగిస్తే అది వెళ్ళిపోతుంది, కానీ ఎందుకో మీరు మనుషులకు చెప్పి మరి దాన్ని తొలగించమని చెప్పారు అని చెప్పి సాధు సుందర్ సింగ్ గారు యేసుప్రభు వారిని అడిగారు. యేసుప్రభు వారు అన్నారంట, నేను దాన్ని తొలగించి చేయిస్తే వాళ్ళకు పెద్దగా అది కనిపించకపోవచ్చు, దేనికైనా వాళ్ళు కష్టపడాలనే ఉద్దేశంతోనే ఆ రాయిని తొలగించమని చెప్పాను. అందుకని ఆ రాయి తొలగించబడిన తర్వాతే మరి చనిపోయిన లాజర్ను బయటికి తీసుకొని మరి రావడం జరిగిందని చెప్పి. దేవుడు చేసే ప్రతి కార్యాన్ని వెనక మరి కష్టము, బాధ, ఆవేదన ఉండాలనేది దేవుని సంకల్పం. అది జరిగితేనే తర్వాత మేలులు, దీవెనలు, ఆశీర్వాదాలు పొందుతారనేది మనం ఆలోచించాలి.
మనం రోమపత్రిక ఎనిమిదో అధ్యాయంలో ఒక మాట రాయబడింది. దేవుణ్ణి నమ్ముకున్న ప్రతి వారికి కూడా మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుతున్నవి అనే మాట రాయబడింది. దీంట్లో భాగంగా మరి భక్తుడైన యోసేపును మనం జ్ఞాపకం చేసుకుంటే ఒక ఉన్నతమైన పదవి సంపాదించుకున్న నిమిత్తం దేవుడు ఎంతగానో అతన్ని కష్టపెట్టినట్లు, బాధ పెట్టినట్లు మనం చూస్తూ ఉన్నాం. నిందలు భరించాడు, అవమానాలు భరించాడు, ఆఖరికి చెరసాలు వేయబడ్డాడు. తర్వాత దేవుడు అద్భుతంగా అతన్ని తీసుకుని వచ్చి మరి ఉన్నతమైన స్థానంలో యోసేపును పెట్టినట్లు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి కష్టపడితేనే ఫలితం ఉంటుందనే సత్యాన్ని గ్రహించి కష్టపడి దేవుని నుండి దీవెనలు, ఆశీర్వాదాలు పొందినట్లు దేవుడు అట్టి కృప మా ప్రియ బిడ్డలందరికీ దయచేయునుగాక. ఆమేన్. అందరు తలలు వంచినట్టయితే ప్రార్థన చేసుకుందాం. వాళ్ళు మిక్కిలిగా ప్రేమిస్తున్న జీవము గల మా తండ్రి, ఈ వర్తమానం విన్న ప్రతి బిడ్డను మీరు దర్శించి మరి కష్టపడితేనే ప్రతిఫలం ఇస్తానని మీ లేఖనం ద్వారా మాకు తెలియజేశారు. భక్తుడైన లాజరు భూమి మీద నీ కొరకు ఎంతగానో కష్టపడ్డాడు, అక్కడ నెమ్మది పొందుతున్నాడని మీరు తెలియజేశారు. యోసేపు కూడా భూమి మీద ఎంతగానో కష్టపడి గొప్ప ఆశీర్వాదాలు నీ నుండి పొందినట్లు మేము చూస్తా ఉన్నాం. కాబట్టి ప్రతివారు కూడా నీ కోసం, నీ రాజ్యం కోసం కష్టపడి మనస్తత్వాన్ని ప్రతి వారికి దయచేయమని ప్రార్థిస్తూ ఈ వర్తమానం విన్న బిడ్డలందరినీ పేరు పేరు వరుసన దీవించ. ఈ దినం మరి శోధ నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి మా ప్రియ బిడ్డలందరినీ కూడా విడిపిస్తూ మహిమ పొందండి. వాళ్ళు చేస్తున్న ప్రతి పనిలో కూడా నీ తోడు, కాపుదల, భద్రత మా ప్రియ బిడ్డలందరికీ దయచేయమని ప్రార్థిస్తూ యేసు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.